Welcome to TBC news. Vakiti Srihari Mudiraj రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా కొడంగల్ నియోజకవర్గంలోని కోస్గి పట్టణంలో ముదిరాజ్ కులస్తులు పెద్ద ఎత్తున బాణసంచాలు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా అక్కడ జరిగిన కార్యక్రమంలో జిల్లా ముదిరాజ్ సంఘం అధ్యక్షులు ఎస్ వేణుగోపాల్, ముదిరాజ్ మండల అధ్యక్షులు శ్రీనివాస్ ముదిరాజ్ మాట్లాడుతూ నారాయణపేట సభలో ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శ్రీహరికి మంత్రి పదవి ఇచ్చినందున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా దశాబ్దాలుగా తాము బీసీ డి గ్రూప్ నుండి ఏ గ్రూప్లోకి మార్చాలని పోరాటాలు చేస్తున్నామని, మీరు కామారెడ్డి డిక్లరేషన్స్ ముదిరాజులను బీసీ డి నుండి ఏ గ్రూప్లోకి మారుస్తామని హామీ ఇచ్చారు. కావున వెంటనే బీసీ డి నుండి ఏ గ్రూప్లోకి మార్చాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ నాయకులు అనంతయ్య, వేణు, శ్రీనివాస్, శ్రీకాంత్, నరేష్, వెంకటేష్, అరుణ, పద్మ, రామచందర్, బుగ్గప్ప, చెన్నప్ప, మల్లేష్, సాయిలు తదితరులు పాల్గొన్నారు.
మరి అన్నగారు చెప్పడం జరిగింది. తప్పకుండా మాకు ఏదైతే ముదిరాజు సోదరులకు మంత్రి పదవి ఇచ్చారో, అదేవిధంగా మరి త్వరలోనే మమ్మల్ని ఈ రాష్ట్రంలో ఉన్న ముదిరాజు సోదరులందరినీ కూడా బీసీ నుండి బీసీఏకి మారిస్తే తప్పకుండా మిమ్మల్ని ముదిరాజు ఒక మంచి
ఇది
మీరు నిలుస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మమ్మల్ని బీసీ నుంచి ఏలోకి మార్చడం జరిగింది. కొన్ని కారణాల వల్ల ఆ అంశము సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి మీ చేతిలో ఉంది. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ముదిరాజు స్థితిగతులు మీకు తెలుసు. ముదిరాజు ఉన్నతంగా ఈ రాష్ట్రంలో అత్యధిక శాతం ఉన్నారు. మీరంతా కూడా ఏకైక రావాలని ఆలోచన ఉంది కాబట్టి
తప్పకుండా మాకు మా అన్నకు ముఖ్యమంత్రి మంత్రి పదవి ఇచ్చినందుకు ముదిరాజ్ సంఘం తరఫున మేము ప్రత్యేకమైన కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా యొక్క చిరకాల కోరిక అయినటువంటి ముదిరాజ్ బీసీ ఏకమార్చే కార్యక్రమాన్ని
తప్పకుండా మీరు నెరవేరుస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ, మరి ఈ రోజు కోస్గి నారాయణపేట జిల్లా కొడంగల్ నియోజకవర్గంలోని ఈ కోస్గి మండల కేంద్రంలో ఇంత పెద్ద ఎత్తున ముదిరాజ్ యువకులు, పెద్దలు, ముదిరాజ్ బంధువులంతా వచ్చి ఈరోజు వాకిటి శ్రీహరి గారికి శుభాకాంక్షలు తెలిపే కార్యక్రమాన్ని ఇక్కడ తీసుకోవడం చాలా సంతోషించదగ్గ. మా అందరి తరఫున, జిల్లా ముదిరాజ్ తరఫున వాకిటి శ్రీహరి గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా ఎనుముల రేవంత్ రెడ్డి గారికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, రాబోయే రోజులు ముదిరాజుల అన్ని సమస్యల పరిష్కారం కోసం మీ వంతు కృషి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.